పది ఇరవై రూపాయలు మీ ఛాయ్ పైసలు వేస్తే చాలా అనేట్టు అని బతిలాడుకొని బాబాలుకొని తప్పేం లేదు, బతిమలాడుకోవచ్చు కూడా.
అవును.
కానీ ఇవాళ
ఉమ్,
చెప్పుతో కొడతాన కాడికి వచ్చింది పరిస్థితి.
మహిళల్ని పెట్టి గంత ఘోరంగా తైతక్కలని మాట్లాడుకుంటూ, మొన్న మొన్న చూస్తే శంకినిలను మాట్లాడుకుంటూ విలువ లేకుండా మాట్లాడుతున్న వాళ్ళనేమి ఈరోజు గద్దెనెక్కున్నారు.
ఉమ్,
పాపం నిజంగా ప్రజల కోసం పోరాటం చేస్తున్న పరిస్థితి ఏంది ఇవాళ? ఈ ఈ ఫ్యూ వేల మీద లెక్క పెట్టేవే ఉన్నాయి. వేల మీద లెక్క పెట్టే ఛానల్స్ మినహాయిస్తే ఎవరొచ్చి మీకు ఆడ కనపడుతున్నారు చూడండి,
ఉమ్,
అవును, లేదు, అవును,
వేల మీదనే.
ఉమ్,
అందులో నిస్వార్థంగా పనిచేసేవి మూడు నాలుగే ఉన్నాయి. మిగతా వాళ్ళ స్వార్థాలకు మళ్ళీ వదిలేసినా కూడా
అంతే,
అవును.
నేను అందరినీ కూడా ఇక్కడ కూడా నేను అందరినీ జర్నలిస్టులు అంటే కూడా ఒప్పుకోను. మళ్ళీ కొందరు వాళ్ళ స్వార్థం, ఎందుకంటే నేను ఇక్కడ పని వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు నేను మాట్లాడుతుంటే తెలుస్తుంది.
ఉమ్,
ఇట్లా అడ్డు పెట్టుకున్నాడు, తర్వాత పదవులు పొందుడు, కానీ పదవులు పొందురు, నేను దాన్ని కూడా తప్పనను. కానీ ఈరోజు ఇంత జరుగుతుంటే ఒక్క మాట పోలీసుల దాష్టికం ఏంది?
పట్టించుకోవాలి కదా.
పోలీసులు కూడా ఎట్లా చేస్తారు చెప్పు? మీకు పైనుంచి లేకుండా ఇవాళ ఇవాళ తెలియదా రేవంత్ రెడ్డికి ఒక ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చెప్పదా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ చెప్తుందిగా.
సరే, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఒకవేళ ఆయనకు పాజిటివ్గా చెప్పినా ఆయన పక్కననే ఉన్నారు కదా, జర్నలిస్టులే కదా ఉంది. ఇవాళ సిపిఆర్ వాళ్ళు ఎవరు?
ఉమ్,
వాళ్ళందరూ కూడా పత్రికలలో పనిచేసి వచ్చిన వాళ్ళే, వాళ్ళకి తెలియదా ఇవాళ ఏమవుతుందో?
ఉమ్,
ఇవాళ అరే మీరు ధర్నాలు చేసేటోళ్ళు, ఉద్యమాలను చేసేటోళ్ళని ఆఖరికి మీరు వాళ్ళని చిల్లరగాన్లు కిరాయిగాన్లని పోలుస్తుంటే ఇప్పుడు ఈ ఫ్యూ ఛానల్స్ కవరేజ్ చేస్తుంటే వాళ్ళని ఎక్కడ కన్సిడర్ చేస్తారో ఒకసారి ఆలోచించండి.
ఉమ్,
సో దీనిపైన ఇవాళ డిఎస్సీలు పోస్ట్ పోన్ వేయాలని కావచ్చు, లేకపోతే గ్రూప్ వన్ గ్రూప్ టూ త్రీలు కావచ్చు, లేకపోతే ఫార్టీ సిక్స్ జీవో కావచ్చు, నిరుద్యోగ వాళ్ళు ఏ రకంగానైతే ఈరోజు పోరాటం చేస్తారో ఇవాళ ఈ తెలంగాణలో ఎంత దౌర్భాగ్యమైన, అంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇంత దౌర్భాగ్యమైన బ్రతుకు మన జర్నలిస్టులను బతుకుతున్నామా అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఇలా ఓయుకోవాలంటే జడుచుకోవాలా అండి?
ఎందుకు జడసాలి
జడుచుకోవడం అంటే అది కాదు, మనం పోతాం ధైర్యంగా, కానీ కుటుంబాలు భయపడవా?
బస్?
నిన్న కొట్టిన తీరు కనపడని దెబ్బలు, పోలీసుల దెబ్బలు ఎట్లుంటాయి?
నో నో, కొట్టిండ్రు అనేది పక్కన పెడితే నేను నిన్న అదే చెప్తున్నా, డిబేట్లో పాల్గొన్న ఆస్పిరెంట్ని అరెస్ట్ చేసిండ్రు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అరెస్ట్ చేసిండ్రు. అదే బీజేపీకి సంబంధించిన వ్యక్తిని టచ్ చేయలేదు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వ్యక్తిని టచ్ చేయలేదు.
అయితే ఇప్పుడు మాట్లా మాట్లాడేటోళ్ళందరూ కాంగ్రెస్ కండువాలు కప్పుకొని పోవాలి ఇప్పుడు అంతే.
అంటే ఎవరు ఎవరి గైడెన్స్లో నడుస్తుంది?
అంతే.
అంటే వాళ్ళెవరు మన ఆడికొచ్చేసి ఏం మాట్లాడుతున్నా ఎంతెంత రెచ్చగొట్ట, నేను మొన్న పోయినాను కదా, ఎంతెంత రెచ్చగొట్టే మాటలు కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ కండువాలు వేసుకొని వచ్చిన వాళ్ళు ఏమనరు. అదర్వైజ్ బీఆర్ఎస్ కండువా కనపడొద్దు, లేకపోతే జర్నలిస్టులు కనపడొద్దు, ఇంత దరిద్రంగా ఉంటుందా మరి? అయితే అంటే ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించాలా వద్దా? ఇప్పుడు ఆ రోజు మేము కంచెలు తీసేసినాము, మేము తెలంగాణ ప్రజలకు సేవకులము బానిసలము అని చెప్పి ఇంతింత పెద్ద కంచెలు ఏంది మరి?
ఇవాళ ఏంది అసలు ఎటు పోతుంది?
ఇక సపరేట్ ఒక రోడ్డు వేస్తున్నారు ఓయూకి, తెలుసా ఈ విషయం మీ అందరూ?
నేనే చెప్తుండే కదా. ఇంకో మాట కూడా ఇంకొక మాట కూడా చెప్పిండ్రు, ఏదో మాట్లాడుతుండే వాళ్ళు వచ్చి ధర్నాలు చేయాలి, వీళ్ళు వచ్చే చెప్తున్నాడు, సలహాలు ఇస్తున్నాడు ముఖ్యమంత్రి. నేను కూడా ఒక సలహా ఇస్తున్నా, ఆరు సెకండ్లు వచ్చి క్యాంపస్ దగ్గర నిలబడు, నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రి, ఆరు సెకండ్లు వచ్చి అలా ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతున్నారు కదా, ఒక ఆరు సెకండ్లు నువ్వు వచ్చి నిలబడు.
అవును అవును, నిజంగానే ఆయన అన్న వాళ్ళే నిజంగానే వచ్చి ఆర్ట్స్ కాలేజ్ కూడా ధర్నా చేస్తే తట్టుకునే శక్తి ప్రభుత్వానికి ఉందా?
అరే చూసిరు కదా ఇవాళ. అప్పుడంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి సరే తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ బిడ్డల గురించి తెలవలేదనుకుందాం. ఇవాళ కనీసం నీకు ఉద్యమం మీద ప్రేమున్నా లేకపోయినా, తెలంగాణ మీద ప్రేమున్నా లేకపోయినా, తెలంగాణలో ప్రజలు ఎట్లుంటారు, తెలంగాణలో స్టూడెంట్స్ ఎట్లుంటారు, తెలంగాణ బిడ్డలు ఎంత పౌరుషంతో ఉంటారు, దాన్ని లెక్క కూడా చేయరు, ప్రాణాలు కూడా లెక్క చేయరు అనేసి క్యాంపస్లో ఉద్యమం చూడలేదా?
అవును అవును అవును
ఆనాడు బాష్పగోళాలు ప్రయోగిస్తుంటే దానికి కూడా తట్టుకోలేదు కదా.
<laughs> అవును, తట్టుకొని నిలబడ్డాం.
గేట్లు ఆహా తీసి పడేసి రీడంగి ఇసురుతుంటే వాటిని కూడా భయపడలేదు, అంటే తట్టుకోలేదు మీన్స్ అని అంటే తీసిరు వాటిని కూడా లెక్క చేయలేదు కదా.
అవును
గేట్ల నెత్తి అవతల పడేసి ఎంతెంత మంది పోలీసులు అయ్యాలా, ఎంతెంత మంది ఇది చేసిరు, మరి ఇలా కూడా అదే చేయదలుచుకున్నారా?
అవును, నేను ఎంతమంది అదే చెప్పిన, ఆ టైంలో పోయినప్పుడన్నా కనీసం అటో ఇటో తెలంగాణ పోలీసులు అరే మన బిడ్డలు అని చెప్పేసి సపరేట్ ఊరుకున్నారు. ఇవాళ అట్లా లేదు.
కొంచెం కొంచెము అంటే మనకు ఒక యూనిటీ ఉంటుంది అప్పుడు కూడా. ఈ రోజు నాకు ఇది చూస్తుంటే రంజిత్ ఏమనిపిస్తుంది అంటే, సేమ్ అప్పుడు కూడా మేము మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సాక్షి లాంటి వాళ్ళని అందరం ఒక యూనిటీగా అనుకునేవాళ్ళం క్యాంపస్లో. సేమ్ నాకు ఇవాళ ఈ మెసేజ్లు ఇవన్నీ చూస్తుంటే నాకు మళ్ళీ అదే గుర్తుకొస్తుంది. కానీ ఇంకా ఏమి జరగదు, అంతా నేను అనగదొక్కుతానని రాష్ట్ర ముఖ్యమంత్రి అనుకోవడం అంత దౌర్భాగ్యం ఇంకొకటైతే ఉండదు అనేది చెప్పదలుచుకున్నాం అంతే. కాకపోతే మళ్ళీ రిపీట్ కాకూడదు ఇట్లా. అంటే మహిళా జర్నలిస్టులు పోతారు, రేపు ఇంకోరు పోతారు, ఇంక అట్లనే పొర్లిచి పొర్లిచి కొడతారా? ఏం చేసిర్రు వీళ్ళు?
మహిళా జర్నలిస్టులు అంటే మహిళా పోలీసులు ఉండరా?
అదే పొర్లిచి పొర్లిచి కొడతారు కదా, ఏం చేసిర్రు?
అంతే కదా.
తప్పేం చేసిర్రు?
ఎవరు నేను నిన్న హైలైట్ ఏంటంటే అసలు ఎల్లన్న పదం వాడుతుందంటే మహిళా పోలీసులే.
మహిళా పోలీసులే కదా ఎల్లని
నిన్న ఇట్లా డైరెక్ట్ ఏం చూపిస్తుంది ఆమె, నీ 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 అంత చూస్తా అని.
ఏం ఏం తప్పు చేసిర్రు?
ఏమన్నా అంత చూస్తా, నేనేమన్నా సంఘ విద్రోహ శక్తినా, నేనేమన్నా అదా?
ఏం
అనేది అనుకుంటా మళ్ళీ నేను నన్నే అంటారు.
మళ్ళీ నేను నేను ఎందుకన్నాడు ఏ అక్కడ ఉన్నట్టు ఏసీపీ మహా తెలియకలోడు. నో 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 నువ్వు జర్నలిస్ట్ అని నాకు తెలుసు, బట్ నువ్వు ఐడి కార్డు వేసుకోలేదు కదా. అదొక లాస్ట్ ఏంటంటే ఐడి కార్డు అంట.
కాదు మేడం, విద్యాశాఖ కాడ అక్రిడేషన్ లేదు మేము అని అడుగుతారు మమ్మల్ని. మీ అక్రిడేషన్ చూపిరు మాకంటే.
ఈ ప్రభుత్వం వచ్చినాక పోనీ సరే, కనీసం అడిగే అర్హత ఉందా? ఈ ప్రభుత్వం వచ్చినాక మొన్న అయిపోయింది కదా, మరి కొత్తవి ఇచ్చిరా? అర్హత ఉందా అడగడానికి? ఆహా, అవన్నీ సిల్లి క్వశ్చన్స్ కదా.
ఈడ పెద్ద పెద్ద సమస్యలకే దిక్కు దివాన్ లేదు.
నీకు జర్నలి నేను అట్లంట లేను, అక్కడ సమస్య ఉంది అన్నప్పుడు ప్రశ్నించడానికి నిజంగా చెప్పాలంటే ఒక జర్నలిస్టే కావాలా? ప్రతోరు ఈడనైతే మొన్న టీఎస్పీఎస్సీ దగ్గర, సారీ టు సే టీజీఎస్పీఎస్సీ కాదు, నాకు మాకేమో టీఎస్పీఎస్సీ అని అలవాటైంది.
అచ్చా, కొత్తగా మారింది, సారీ.
ఆడంగా పోతుంది కూడా పాపం మామూలు వాడు పోతుంటాడు, నీ ఫోన్ ఇయ్యి అనేసి. ఎవరు మీరు ఫోన్లు అడగనేక దేనికి అడుగుతారు? వాట్సాప్లు చెక్ చేస్తారు.
నేను
మీరు మామూలు ఎవరు అసలు ఎట్లా ఎందుకు అడుగుతారు, ఎందుకు ఇవ్వాలా?
రైతుల
రైతులను అరెస్ట్ చేసిరండి, లుంగి మీద
రైతులు ఆయన లొంగి మీద పాపం
నాకు నాకు చెప్పాలనుకో వాడిని ఎక్కడ ఎక్కడ పట్టుకోవాలి అక్కడ పట్టుకొని నేను ఇది చేస్తా అంటే ఏంది ఇది దౌర్భాగ్యం ఏంది అంటున్నాను.
పొడుకును వేసుకోక హాస్టల్లో జాయిన్ చేసిపోదామని డైరెక్ట్గా అవసరం అనుకుంటే నిన్ను ప్రైవేట్ పార్ట్స్ కూడా పట్టుకుంటామని చెప్తా అంటున్నారు సిఐ. ఇది ఎంత దూరం పోతుంది మరి? నాకు దారుణం. వాళ్ళు లుంగిలు కట్టుకొని పాపం పిల్లోడిని స్కూల్ వేసిపోతే బాగా అరెస్ట్ చేస్తారా అంటే నేను పిల్ల సరిగ్గా పని
సార్ నేను ఇంటికి పోయి చిలక పని చేస్తున్నా సార్.